Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మాచరణ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన సనాతన సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, పండగలు, పర్వదినాల పరమార్థాల గురించి ఎన్నో సందేహాలు మనకు నిత్యం వస్తూ ఉంటాయి. వాటన్నింటినీ చర్చించుకునేటువంటి కార్యక్రమమే ధర్మాచరణ. ప్రేక్షకుల సందేహాలను నివృత్తి చేయడంతో పాటుగా అనేక అంశాల గురించి అవగాహన కల్పించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి ఉషారాణి గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. అమ్మా నమస్తే, కార్యక్రమానికి స్వాగతం అమ్మా.
నమస్తే అమ్మా.
నిత్యం చాలా మందికి ఎన్నో రకాల సందేహాలు వస్తూ ఉంటాయి. వాటిలో ఒకటి అయితే మాత్రం ఇంట్లో అసలు ఏ దిక్కులో దేవుణ్ణి పెట్టుకోవాలి అనేటువంటి డౌట్ చాలా మందికి ఉంటుంది. ఈ సందేహాన్ని నివృత్తి చేయండి.
మొదటిగానమ్మా, దక్షిణం వైపు మనం తిరిగి పూజ చేయకూడదు. మనం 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 దక్షిణం వైపు చూడకుండా ఉండాలి పూజ చేసేటప్పుడు. ఇంకా మీరు ఏ దిక్కు వైపుని చూసైనా కూడా పూజ చేయొచ్చు. అయితే దీనికంటే కూడా ముఖ్య విషయం మాట్లాడుకోవాలి. దీనికంటే కూడా చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే మామూలుగా దక్షిణం వైపు ఎందుకు తిరగకూడదో మనందరికీ తెలుసు. యమలోకం అంటాము, పితృలోకం కూడా ఉంటుంది. అయితే దక్షిణం వైపు తిరగకుండా ఉత్తరం, పడమర, తూర్పు ఎటైనా తిరిగి పూజ చేసుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే చాలా చోట్ల నేను చూశాను, పట్టించుకోరు. అంటే భక్తి లేక కాదు, అవగాహన లేక. మెట్ల కింద పెట్టేస్తాం, మెట్ల కింద ఖాళీ వచ్చింది కదా అని అది దేవుడి రూమ్ చేసేస్తారు. కానీ ఆ మెట్ల మీద మనం నడుస్తాం కదా, అంటే మనం మన కాళ్ళ కిందకి దేవుడు వస్తున్నాడు కదా, అది చాలా తప్పు. ఇప్పుడు ఏ దిక్కు అనే దానికంటే కూడా ఇప్పుడు ఈ ఏ ప్లేసు అనేది చాలా తప్పు. కొన్ని ప్లేసెస్ చాలా తప్పు. ఆ ప్రదేశాలు సరిగ్గా చూసి పెట్టుకోవాలి భగవంతుడు. తర్వాత ఇంకొక ఘోరం ఏంటంటే, నేను కొన్ని చోట్ల చూశాను, చూసి అయ్యో ఇలా ఏంటి అంటే వెంటనే మార్చుకున్నారు. చక్కగా ఇక్కడ బాగుంది కదా మాకు, ఇక్కడైతే మాకు ఎవరిది డిస్టర్బెన్స్ ఉండదు అని ఒక మూల ఈ గోడ చాలా వీలుగా ఉంది మాకు, లేదంటే ఇంట్లో మాకు డెకార్కి అడ్డు రాలేదు, ఇదైతేనే ప్రశాంతంగా ఉంది అని ఆ గోడకి దేవుళ్ళని పెట్టి పూజలు చేసేస్తూ ఉంటారు. మేము దక్షిణం వైపు తిరగలేము, చక్కగా ఉత్తరం వైపు తిరిగి చేస్తున్నాము, లేకపోతే తూర్పు వైపు తిరిగి చేస్తున్నాము అనుకుంటారు. కానీ ఆ గోడ అవతల వైపు చూసుకోవాలి ముందు. అటువైపు ఏం పెట్టాం మనం, ఆ గోడ ఏ గోడ వైపు, ఏ గోడకైతే మనం దేవుడి పటాలు లేదా విగ్రహాలు పెట్టి పూజిస్తున్నామో ఆ గోడ వెనక వైపు ఏముంది? చెప్పులు స్టాండ్లు పెట్టేసుకుంటున్నారు కొందరు. కొంతమంది బాత్రూమ్ గోడ ఉంది, నేను కొన్ని చోట్ల చూశాను, ఇటువైపు పూజ చేసేస్తున్నారు చక్కగా. ఈ గోడ వెనకేంటి అని అడిగితే సాధారణంగా అడుగుతారు కదా, కొంచెం ఆధ్యాత్మిక నాలెడ్జ్ ఉన్న వాళ్ళు వెళ్ళగానే వాళ్ళకి ఆధ్యాత్మిక డౌట్స్ ఏమున్నాయో అవన్నీ అడిగేస్తారు భగవంతుడికి సంబంధించి. ఇది బాగుంది కదండి, ఇక్కడ పెట్టుకోవచ్చు కదా అనగానే దీని వెనక గోడ ఏంటి అని అడగగానే కంగారు పడతారు వారు కూడా, అయ్యో బాత్రూమ్ గోడ కదా అని. అవి చాలా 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 ఇంపార్టెంట్. దిక్కు కంటే కూడా ప్రదేశం చాలా ఇంపార్టెంట్. దక్షిణం వైపు తిరిగి పూజ చేయకుండా మీరు ఎటైనా తిరిగి చెయ్యండి.
ప్రదేశం మాత్రం చూసుకోండి. మనం చేసే వైపే కాకుండా ఆ గోడ వైపు, ఆ పూజ గది వెనక వైపు అసలు ఏముంది, అది కూడా పరిశుభ్రమైన పవిత్రమైన ప్రదేశమా కాదా, అది చాలా ఇంపార్టెంట్. అట్లాగే మన పైన స్లాబ్, ఇప్పుడు అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఫ్లాట్స్ ఉన్నాయి, ఆ బాత్రూమ్ రాకూడదు, పై వాళ్ళ బాత్రూమ్ మన స్లాబ్ రాకూడదు, ఆ స్లాబ్ కింద దేవుడు రాకూడదు. అలా అన్నీ చూసుకోవాలి. ఒక్క దిక్కే కాదు, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్.
తప్పకుండా అండి. అలాగే తలకొరివి పెట్టిన తర్వాత, పెద్ద కర్మ అయిన తర్వాత శివాలయంలో నిద్రించాలి అని అంటారు. ఎందుకండి?
ఆధ్యాత్మిక జ్ఞానం అందరికీ ఉండదు. అంటే అందరూ కూడా, అందరూ మంచివారే, అందరూ మానవత్వం ఉన్నవారే ఉంటారు. కొందరు చూడండి ఏ పూజ చేయరు, దేవుడి మీద నమ్మకం లేదంటారు, కానీ మోరల్ వాల్యూస్ చాలా బాగా పాటిస్తారు, ఎవరి మనసు బాధ పెట్టరు.
కరెక్ట్.
చాలా ఆశ్చర్యం వేస్తుంది నాకు. రకరకాలుగా జనాలను కలుస్తూ ఉంటాం కదా, దేవుడి మీద నమ్మకం లేదండి, మాకు ఏ విధంగానూ నమ్మకం కుదరట్లేదు, మాకు కళ్ళకు కనపడట్లేదు దేవుడు, మరి ఉంటే కనపడాలిగా అంటారు. ఆ టైంలో మనం అడుగుతాం, మీకు ఆకలి కనిపిస్తుందా? ఎన్నో సినిమాల్లో కూడా ఈ డైలాగ్ వింటూ ఉంటాం, మీకు దాహం కనిపిస్తుందా? సరే మనసు కనిపిస్తుందా అసలు మీకు? నా మనసు బాధపడింది, నా మనసు సంతోషంగా ఉంది అంటారు కదా, ఆ మనసు ఎక్కడుంది చూపించండి. మరి మీరు చూపించలేకపోతున్నారు కదా, అంటే మనసు లేనట్టే కదా, ఇట్లా అడుగుతూ ఉంటాం. వారేమో మాకు నమ్మకం, అప్పుడు కొందరు రియలైజ్ అయ్యి పూజలు మొదలుపెట్టిన వారు నాకు తెలిసిన వారు చాలామంది ఉన్నారు. అసలు నేను నమ్మను అని ఇప్పుడు పూజలు ఎంతో చేసేవారు కూడా నాకు చాలామంది తెలిసిన ఉన్నారు, పరిచయంలో ఉన్నారు. అట్లాగే ఇదేంటంటే ఆధ్యాత్మిక జ్ఞానం చాలా అవసరం. మనిషికి మనోబలాన్ని ఇచ్చేది ఆధ్యాత్మిక బలం. ఎవరన్నా మరణించారు ఇంట్లో, ఒక వ్యక్తికి తల్లి కానీ, తండ్రి కానీ, భార్య కానీ, కడుపును పుట్టిన వారు కానీ, లేదా తోడ పుట్టిన వారు కానీ మరణించారు. వారి మనసు ఎంత ఆవేదనకు గురవుతుంది, తట్టుకోలేని బాధ. ఆ సమయంలో ఒక సపోర్ట్ అనేది కావాలి. అలాగే ఈ జనన మరణాలు సహజం అనే ధైర్యం, నమ్మకం కూడా కలగాలి. వీటన్నిటిని ఆధారంగా చేసుకునే మన పూర్వీకులు అన్ని, మనం ఎప్పుడు రెగ్యులర్గా చెప్పుకునే డైలాగ్ ఏది, మన పూర్వీకులు అందరూ కూడా మనకి ప్రతీది ఒక పండగ, పబ్బం, మంచి చెడు, ఈ గుమ్మాలకి మామిడాకు కట్టడం, వాకిట్లో గోమయంతో అలికి ముగ్గులు పెట్టి, ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి ప్రథమంగా మన జీవన విధానానికి మేలు చేసేవన్నమాట. అలాగే మానసికంగా కృంగిపోతూ ఉంటారు. కావలసిన వాళ్ళు మరణించినప్పుడు కృంగిపోయే టైంలో 11 రోజులు అయిపోయిన తర్వాత డల్గా ఉంటారు. ఈ 11 రోజులు చుట్టాలు అందరూ ఉంటారు, అంత బాధ తెలియదు. ఎంత బాధ ఉన్నా కూడా బాధని అధిగమించే విధంగా చుట్టాలు ఉండి, దగ్గర వాళ్ళు ఉండి, ప్రేమతో ఆప్యాయంతో ధైర్యం చెప్తూ ఉంటారు. ఆ టైంలో చుట్టుపక్కల వారు సందడిగా ఉంటుంది ఆ 11 రోజులు. దాని మాటున ఈ బాధ దాగి ఉంటుంది. ఎప్పుడైతే 11వ రోజు అందరూ వెళ్ళిపోతారు, ఒంటరిగా అయిపోయినప్పుడు బాధ ఎక్కువ రెట్టింపు అయిపోతుంది. ఆ బాధ నుంచి ఉపశమనం పొందడానికి ఏదన్నా దేవాలయంలో ఒక నిద్ర చెయ్యాలి. జస్ట్ చూసి వచ్చేయమని అనరు.
దేవాలయం దర్శనం చేసుకుని వచ్చే అనొచ్చు కదా, అది 5 నిమిషాలు 10 నిమిషాలు సరిపోదు, ఆ ఓదార్పు సరిపోదు. భగవంతుడి దగ్గర నిద్ర చెయ్యాలి అంటే ఎవరో ఒకరిని తోడు తీసుకెళ్తాం, 10 మందిని అయితే తీసుకెళ్ళాం కదా, ఆ సమయంలో ఒకరిని తోడు తీసుకుని వెళ్తాము. సో ఎక్కువ ఆధ్యాత్మికంగా భగవంతుడితో కనెక్ట్ అయిపోతాం. భగవంతుడు విగ్రహ రూపంలోనే కనిపిస్తాడు మన కంటికి, కానీ మనసుకి మాత్రం భగవంతుడు ఖచ్చితంగా తోడవుతాడు. ఆ సమయంలో నిద్రిస్తాం, భగవంతుడు దేవాలయంలో ఉన్నాము అనే స్పర్శలోనే ఉంటాము, ఆలోచిస్తూ ఉంటాం. ఖచ్చితంగా భగవంతుడి యొక్క అనుగ్రహం తప్పకుండా మనం ఆ సన్నిధిలోకి వెళ్ళామంటేనే, మనం ఉన్నాడని నమ్మినా లేడనుకున్నా భగవంతుడి అనుగ్రహం, భగవంతుడితో ఒక బంధం మనకి మొదలవుతుంది ఆధ్యాత్మికంగా. దానివల్ల ధైర్యం వస్తుంది మనకి. భగవంతుడు అనేవాడు ఉన్నాడు, ఏదో ఒక పవిత్ర శక్తి అనేది ఉంది, ఒకరోజు ఈ పవిత్ర శక్తి మనకు ధైర్యాన్ని ఇస్తుంది, లేదు మనం ఏది దేని ఎప్పుడైనా సరే మనకు నిలబడుతుంది అనే ఆలోచన, ధైర్యం, ఆనందం మనకు కలుగుతాయి. తప్పకుండా ఉపశమనం లభిస్తుంది. ఇదంతా కూడా ఆధ్యాత్మికంగా భగవత్ శక్తి మనల్ని దగ్గరకు తీసుకుంటుంది. మనం ఏదైనా ఒక సినిమా థియేటర్లోకి వెళ్ళామనుకోండి, ఆటోమేటిక్గా సినిమాలో లీనమైపోతాం. అలాగే ఆ ఎఫెక్ట్ మన మీద పడిపోతుంది. ఎందుకంటే ఒక కరెంటు దగ్గర మనం తెలిసి పట్టుకున్నా తెలియక పట్టుకున్నా షాక్ కొట్టేస్తుంది, దాని dharmam అది పాటించుకుంటూ వెళ్ళిపోతుంది. అలాగే ఈ దేవాలయంలో మనం నమ్మకం ఉన్నా లేకపోయినా నిద్ర చేస్తే ఒక 10-12 గంటలు దేవాలయంలో గడుపుతాం కదా, భగవంతుడికి మనకి బంధం ఏర్పడుతుంది, భగవంతుడి అనుగ్రహం మన మీద పడుతుంది. దాని ద్వారా మనకి భగవంతుడు లైవ్గా ఇట్లా కనపడకపోవచ్చు, కానీ ఆలోచనలు, పవిత్రమైన ఆలోచనలు మొదలవుతాయి. మన మైండ్కి, మన మనసుకి ఒక ధైర్యం మొదలవుతుంది. ఆ పవర్ని మనం తీసుకోవాలి. భగవంతుడి అనుగ్రహం పొంది వీళ్ళు ఈ జనన మరణాలు సహజం, ఈ రోజు బాధపడితే రేపు ఆనందం వస్తుంది అనే ఒక పాజిటివ్ ఎనర్జీ అంటామే మనం, అది ఖచ్చితంగా మనలోకి ప్రవేశించి తద్వారా మంచి ఆనందంతో ప్రశాంతతను పొంది ప్రశాంతంగా ఇంటికి చేరుకుంటాం. బాధ నుంచి ఉపశమనం పొందడానికి, పవిత్రతను పొందడానికి, బలం పొందడానికి ఇది ఒక మంచి పద్ధతి.
తప్పకుండా అండి, చాలా చక్కగా చెప్పారు. చూస్తున్నటువంటి ప్రేక్షకులు కూడా మీ నిత్య జీవితంలో మీకు ఆధ్యాత్మికంగా ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా పైన స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి చక్కగా మీ సందేహాలు అయితే నివృత్తి చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు చాలామందికి చనిపోయిన వారు ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ పటాలు పెట్టుకుంటూ ఉంటారు. అవి పూజా మందిరంలో పెట్టుకోవాలా, వారికంటూ ఒక ప్రత్యేకంగా ఏదైనా దిక్కు ఉంటుందా? ఈ సందేహం ఉంటుంది. ఒకసారి ఈ సందేహాన్ని నివృత్తి చేయండి.
చాలా చాలా మంచి ప్రశ్న అమ్మా ఇది. అంటే చాలామంది ఏమనేస్తారంటే దక్షిణం దిగ్గా పెట్టేసేయండి, దక్షిణం వైపు అయితే యమలోకం, దానికంటే కూడా పితృలోకం, వీరు ఆల్రెడీ మరణించిన వారు కదా, వీరి పటాలు దక్షిణం దిక్కు చూడాలి అనేస్తారు. అది కూడా ఒక పద్ధతే, మంచిదే.
దక్షిణం వైపే దిక్కే తిరగాలని ఏమీ లేదు, ఎటువైపైనా ఉండొచ్చు. ఆత్మ పరమాత్మలో కలిసిపోతుంది. ఈ శరీరాన్ని మనం విడిచిపెట్టేసిన తర్వాత మన ఆత్మ చాలా పవిత్రం అవుతుంది. మొట్టమొదటిగా మనందరికీ కూడా ఆధ్యాత్మికమైన నాలెడ్జ్ ఉన్న వారందరికీ కూడా తెలిసింది ఏంటంటే, మరణించగానే మనం వెళ్ళేది పితృలోకానికే. చాలామంది తెలియక యమలోకం అనుకుంటారు. నరకాలకి స్వర్గాలకి వెళ్ళ ముందు మొట్టమొదటిగా పితృలోకంలో ప్రవేశిస్తాం మనం. అయితే అందుకని చెప్పి పితృలోకం దక్షిణం వైపు ఉంటుంది కదా, ఆల్రెడీ చనిపోయిన వారు కదా అనేస్తారు. సరే, ఏ దిక్కుకైనా పెట్టొచ్చు, దక్షిణం వైపు పెట్టండి, దక్షిణం వైపు పెట్టండి.
కాల్ ఉందమ్మా, కాల్ తీసుకుని కంటిన్యూ చేద్దాము.
అట్లాగేమ్మా.
నమస్తే అండి.
నమస్తే అమ్మా.
అమ్మా చెప్పండి, మీ సందేహం ఏంటో.
అమ్మ మాది ఇది దేవుని ఇల్లు ఉంది కదా, ఆ దేవుని ఇంట వెనకే వాష్రూమ్ ఉంది. వాష్రూమ్కి దేవునికి కాలడి ఇచ్చి కట్టినాము. ఆ దేవుని కూడా వాష్రూమ్ కూడా టచ్ అయ్యలేదు. ఇది ఇంకేం దోషం ఉందంట?
ఇంకొక్కసారి చెప్తారా అమ్మా, వాష్రూమ్కి దేవుడి రూమ్కి? అమ్మ టీవీ వైపు చూడకండి.
ఇప్పుడు దేవుని వెనుక వాష్రూమ్ ఉంది. ఆ వాష్రూమ్కి దేవునికి కాలడి ఇచ్చేసి కట్టినాము, అది పర్వాలేదా?
వద్దమ్మా, మార్చండి. మీరు గ్యాప్ ఇచ్చినా కూడా దేవుడి గది వెనక వాష్రూమ్ ఉండకూడదమ్మా, ఉండకూడదు, మార్చేసేయండి మీరు. నాకు అర్థమైంది ఏంటంటే దేవుడి గదికి వెనక వాష్రూమ్ ఉంది అంటున్నారు. వద్దమ్మా, అసలు మీరు మధ్యలో గ్యాప్ ఇచ్చినా సరే ఉండకూడదు, మంచిది కాదు. వదిలేసేయండి ఆ ప్రదేశం. మీరు వేరే గోడకి ఏదైనా పెట్టుకోండి. వెనక చెప్పులు స్టాండ్లు లేకపోతే అవి ఇవి ఉండకూడదమ్మా, వద్దు.
అయితే ఇందాక చనిపోయిన వారి ఫోటోలు ఏ పక్కన పెట్టాలి అనేది చెప్తూ వస్తున్నారు. అసలు ఎందుకు పెట్టాలి, ఏ పక్కన పెట్టాలి అనే దాని మీద మీరు వివరణ ఇస్తూ ఉన్నారు, ఒకసారి కొనసాగిస్తారా?
అవునమ్మా. అయితే దిక్కు గురించి ఇప్పుడు మనం చెప్పుకున్నాం. దక్షిణ దిక్కు వారు చూసేటట్టు పెట్టండి అని చెప్పుకున్నాము. ఒకవేళ వీలు కాలేదు, ఏ దిక్కైనా పర్వాలేదు. ఆత్మ పరమాత్మలో కలిసిన తర్వాత వారు దైవ సమానులు. అసలైన విషయం ఏంటంటే చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, అమ్మ పూజ గదిలో మా అమ్మగారిని మా నాన్నగారిని ఇలా పరమపదించారు వారు, కానీ మాకు వారు దైవ సమానులు, ప్రతిరోజు గుర్తు తెచ్చుకుంటున్నాం, వారంటే మాకు అమితమైన ప్రేమ, తీవ్రమైన ప్రేమ. అంటే పూజ గదిలో ఎవరిని పెట్టుకుంటారు? దూర బంధువుల పటాలు పెట్టుకోరు కదా. వారి తల్లిదండ్రులు కానీ, వారి అత్తమామలు కానీ, వారి కన్న బిడ్డలు కానీ, అట్లా ఇక ప్రతిరోజు ఎంతో ముఖ్యమైన వారు, వారి గుండెల్లో ఉండేవారు, వారు తీవ్రంగా ఆరాధించేవారినే పెట్టుకుంటారు. అటువంటి వారిని పెట్టుకున్నప్పుడు పూజ గదిలో పెట్టుకోకూడదని ఎందుకంటారంటే, పూజ గది అనేది ప్రశాంతంగా మనం పూజ చేసుకోవాలి. ఎటువంటి పక్క ఆలోచనలు రాకుండా 5 నిమిషాలైనా పర్వాలేదు, దైవాన్ని భక్తితో ఆరాధించాల్సింది మన పూజ గది. పూజ గదిలోకి వెళ్ళి ప్రశాంతంగా ఇంకా పక్క నుంచి ఏ విధమైన మనల్ని డిస్టర్బ్ చేయకూడదు, ఏ ఆలోచన కూడాను. అట్లా చేసుకునేదే పూజ గది. ఈ ఇష్టమైన ముఖ్యమైన వారు మన తల్లి. ఇప్పుడు నేనే చెప్పుకుందాం ఎగ్జాంపుల్, మా అమ్మగారు లేరు, చనిపోయారు. అమ్మంటే నాకు ప్రాణం. హాల్లో పెట్టుకున్నా మా అమ్మని. అట్లా కాకుండా నేను పూజ గదిలోనే పెట్టుకున్నాను అనుకోండి అమ్మని, పూజ గదిలోకి వెళ్ళి పూజ మొదలు పెడతాను. అయితే శుభ్రం చేసుకుంటూ ఉంటాం కదా, నిర్మాల్యం తీస్తూ ఉంటాం. నిన్న పెట్టిన పువ్వులన్నీ తీసేటప్పుడు ఒక ముందు వినాయకుడి దగ్గర నుంచి మొదలు పెడతాం. ఏ పూజ అయినా నిర్మాల్యం కూడా వినాయకుడి దగ్గర నుంచే చేయటం మొదలు పెట్టాలి కదా. అలా చేయటం మొదలు పెట్టినప్పుడు మూడోదో నాలుగోదో మా అమ్మ చిత్రపటం వస్తుంది నాకు నిర్మాల్యం. అప్పుడు ఏమైపోతాను నేను, ఒక్కసారి చూసుకోగానే అమ్మ మధుర స్మృతులన్నీ గుర్తొచ్చేస్తాయి. డైవర్ట్ అయిపోతున్నాం పూజ గదిలో. మనం భగవంతుడిని మాత్రమే ఆరాధించుకోవడానికి వెళ్తాం. అసలు మనసు ప్రశాంతత పొందడానికి కదా మనం పూజ గదిలోకి వెళ్ళేది. ఒక్కసారిగా మనకు కావలసిన వారి చిత్రపటం చూడగానే పూజ గదిలో కాసేపు మనకు తెలియకుండానే మనల్ని మనం మర్చిపోయి అమ్మ ఆలోచనలోకి వెళ్ళిపోతాం, డిస్టర్బ్ అయిపోతాం. పూజ దగ్గర నుంచి మనసు ఎటో వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి మళ్ళీ ప్రశాంతతను కోల్పోతాం. బాధ, అమ్మని కోల్పోయానే, అమ్మ నన్ను అలా చేసేది, వీళ్ళందరూ ఇలా అంటున్నారు, అదే మా అమ్మ ఉంటే నాకు ఎంత సపోర్ట్, ఇట్లాంటి ఆలోచనలు ఏవో వచ్చేస్తాయి. వచ్చినప్పుడు భగవంతుడి నుంచి ధ్యాస పక్కకి మళ్ళుతుంది. అలా మళ్ళకూడదు కాబట్టి పూజ గదిలో చనిపోయిన వారు పటాలు పెట్టద్దు అంటారమ్మ. అందుకని మనం పూజ గది బయట పెట్టుకోవడమే మంచిది. పవిత్రంగా పూజ గదిలో మనకు ధ్యాస మళ్ళకుండా ఉంటుంది. అంతకుమించి ఇందులో మూఢనమ్మకాలు ఏమీ లేవు.
తప్పకుండా అండి. కాలర్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. నమస్తే అండి. అమ్మ, టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టేసి మీ సందేహం ఏంటో ఉషారాణి గారికి చెప్పండి.
నమస్తే మేడం. ఇగో నాకు ఒక సందేహం అమ్మా. మా అమ్మ నాయన చనిపోయారు. మేడం.
వింటున్నాం. టీవీ చూస్తే మీకేం అర్థం కాదు. టీవీ మ్యూట్లో పెట్టండి సౌండ్.
అయితే మా అమ్మ నాయన చనిపోయారు.
చెప్పండి.
అయితే దానికి మనం రోజు దీపారాధన చేసుకోవచ్చా మేడం? దీపాలు ముట్టించుకోవచ్చా రెండు?
పెట్టించుకోవచ్చు అండి, పెట్టుకోవచ్చు అండి. తల్లిదండ్రులకు దీపం పెట్టుకోవచ్చు, భగవంతుడిని పూజించినట్టే పూజించుకోవచ్చు, ఏం తప్పు కాదు. ఇంకా మంచి జరుగుతుంది. పితృదేవతల అనుగ్రహం వల్ల మీరు ఇంట్లో మంచి సంతానం కలగడం చాలా మంచి జరుగుతుంది.
తప్పకుండా అండి. అయితే మనం ఆలయానికి వెళ్ళినప్పుడు ఎక్కువగా శివాలయానికి వెళ్ళినప్పుడు మాత్రమే మనకి నవగ్రహాల దర్శనం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకండి మనం విష్ణు ఆలయాల్లో పెద్దగా చూడం, శివాలయాల్లో మాత్రమే మనం నవగ్రహాలు చూడటానికి కారణం?
నవగ్రహాలు 9 గ్రహాలు. సూర్య భగవానుడి దగ్గర నుంచి చంద్ర భగవానుడు, కుజ భగవానుడు, బుధ భగవానుడు, గురు భగవానుడు, శుక్ర భగవానుడు, శనీశ్వరుడు, రాహుదేవుడు, కేతుదేవుడు, నవగ్రహాలు. ఈ నవగ్రహాల యొక్క ప్రభావం మనిషి జీవితం మీద ఉంటుంది.
ఒక్క నిమిషం అమ్మా, కాలర్ ఉన్నారు, కాల్ తీసుకొని కొనసాగిద్దాం. నమస్తే అండి. అమ్మా నమస్తే. టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టేసి మీ సందేహం చెప్పండి.
నమస్తే.
టీవీ వైపు చూడొద్దమ్మా దయచేసి, టీవీ చూస్తే కన్ఫ్యూజ్ అవుతారు, ఫోన్లో మాట్లాడండి.
అలాగేనండి, అలాగేనండి.
చెప్పండి మరి.
ఫోన్లోనే టీవీ మ్యూట్లో పెట్టామండి. నమస్తే అండి.
నమస్తే అమ్మా, చెప్పండి.
నమస్తే. అదేనండి, మేము ప్రతిరోజు దీపం పెడుతున్నామండి. ఒక్కొక్క రోజు దగ్గర నాకు 62 63 సంవత్సరాలండి. లేట్గా పెడుతున్నాను, కొంచెం బాధ అనిపిస్తుందండి. అది ఏమన్నా ఇది అవుతుందా ఏంటనేసి.
అస్సలు ఏమీ కాదమ్మా, మీ ఆరోగ్య దృష్టి. ఇప్పుడు మీరు ఒకటి వినండి, టైం కంటే కూడా మనసు ఇంపార్టెంట్ ఇక్కడ. మీ ఆరోగ్య రీత్యా మీరు పెట్టుకోండి. పెట్టేటప్పుడు డౌట్స్ లేకుండా ప్రశాంతమైన మనసుతో నేను భగవంతుడికి దీపం పెట్టుకోగలుగుతున్నాను అని ఆనందంతో పెట్టుకుంటారే, మంచి రిజల్ట్ వస్తుంది మీకు. ఏమీ తప్పులేదు. మీ ఆరోగ్యాన్ని బట్టి, మీ పరిస్థితులను బట్టి వీలు చూసి పెట్టుకోండి. పలానా టైంలోనే పూజ చేయాలి అనేది ఏమీ లేదమ్మా. అవన్నీ వీలైన వారికి మాత్రమే. మీరు అసలు ఆలోచించకండి. మీకు వీలైన టైంలోనే మీరు దీపారాధన పూజ చేసుకోండి.
తప్పకుండా అమ్మ, మీరు కొనసాగిస్తారా శివాలయంలో నవగ్రహాలు?
శివాలయంలో అంటే ఈ నవగ్రహాలకి కూడా అధిదేవతలు ఉంటారు. అది కూడా నేను మీకు వివరంగా చెప్తాను. ఇప్పుడు కుజ భగవానుని తీసుకుందాం. ఎవరైనా అంటారు, జాతకం చూపిస్తారు తీసుకెళ్ళి, మీకు కుజుడు మంచి ప్లేస్లో లేడు, రెమెడీ చేసుకోండి, మీరు జపాలు అవి చెయ్యండి అంటారు. ఈ కుజుడికి ఒక అధిదేవత ఉంటారు, ఆయన సుబ్రహ్మణ్య స్వామి. అలాగే నవగ్రహాలకి కూడా అధిదేవతలు ఉంటారు. బుధుడు ఉంటారు. కొంతమంది మౌనంగా ఉంటారు, కన్ఫ్యూజ్ అయిపోతారు, హడావిడిగా మాట్లాడేస్తూ ఉంటారు. అంటే బుధుడి యొక్క బుధగ్రహం యొక్క ప్లేస్మెంట్ సరిగ్గా లేదనుకోండి జాతక చక్రంలో, అప్పుడు విష్ణువు అధిదేవత ఆయనకి, బుధుడికి విష్ణువు అధిదేవత. అలా ప్రతి గ్రహానికి కూడా అధిదేవతలు ఉంటారు, బాసులు ఉంటారు అనమాట. ఈజీగా చెప్పాలంటే వీళ్ళ ఈ నవగ్రహాలకు ఉండే అధిదేవతల్ని అందరినీ కూడా పరమేశ్వరుడు శివుడు నియమిస్తాడు. కాబట్టి నవగ్రహాలు అనేవన్నిటికీ కూడా శివుడే దేవుడు. అంటే శివుడి ఆధీనంలోనే పనిచేస్తూ ఉంటాయి. మనకు ప్రతిదీ ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది కదా, ఒక్కొక్క డిపార్ట్మెంట్కి అలాగే ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్కళ్ళు ఉంటారు కదా, సూపర్ స్పెషలిస్టులు ఉంటారు కదా. అట్లాగే శివుడు పరమేశ్వరుడు ఆధీనంలో నవగ్రహాలు ఉంటాయి. వారి అధిదేవతలు కూడా, వారి అధిదేవతలను కూడా పరమేశ్వరుడు నియమిస్తాడు. అందుకని చెప్పి పరమేశ్వరుడి గుళ్ళలో ఎక్కువ నవగ్రహాలు ఉంటాయి. ఇప్పుడు ఆంజనేయ స్వామి గుళ్ళల్లోనూ, సాయిబాబా గుళ్ళల్లోనూ అన్ని చోట్ల పెడుతున్నారు. భగవంతుడు అంతా ఒకటే కదా, అందుకని.
తప్పకుండా. అలాగే ఇంటి ముందర చాలా మంది ముళ్ళ చెట్లు, కొంచెం పాలు కారే లాంటి చెట్లు, మొక్కలు లాంటివి పెంచుతూ ఉంటారు. అలా పెంచొచ్చా అండి?
ఇంటి అంటే ఇది కూడా మనం మేలు కోరేనమ్మా, మన ఆరోగ్య రీత్యా చెప్పినవే కానీ మూఢనమ్మకం ఏమీ లేదు ఇందులో. దీన్ని మీకు వివరంగా చెప్తాను నేను. ముళ్ళ చెట్లు, ఇల్లు ఇరుగ్గా ఉంటుంది, అసలు ప్లేస్ ఉండదు, చిన్న తక్కువ ప్లేస్లో ఇల్లు కట్టుకుంటారు. వాకిట్లోనూ చాలా ఫ్యాన్సీగా ఉంటాయి. అంటే అందరికీ అభిరుచి ఒకలా ఉండదు, టేస్ట్ అందరిది ఒకలా ఉండదు. ఒకరికి ఒక రంగు నచ్చితే ఒకరికి ఇంకొక రంగు నచ్చుతుంది, ఒకరికి ఒక ఇష్టం ఉంటే వారి భిన్నంగా ఇంకొకరి అభిప్రాయం ఉంటుంది. ఇష్టాయిష్టాలు చాలా భిన్నంగా ఉంటాయి కదా. కొందరికి ముళ్ళ చెట్లు చాలా ఇష్టం, ఫ్యాన్సీగా ఫీల్ అవుతారు, కాంటెంపరీగా ఉంటుంది కదా, ఇట్లా ఫ్యాన్సీగా ఇంటికి ఉంచుకుందాం అనుకుంటారు. కానీ ఆ ముళ్ళ చెట్లు గుమ్మం దగ్గర, అంటే మీకు ఒక ఎకరంలో ఇల్లు ఉందనుకోండి, ఒక అర ఎకరంలో ఇల్లు ఉందనుకోండి, దూరంగా మనం నడిచేటప్పుడు తగలకుండా ఉండడం పెట్టుకోవచ్చు. అలా కాకుండా ఇరుకు ప్రదేశాల్లో పెట్టొద్దు. ఇప్పుడు లేవగానే చిన్నపిల్లలు ఉంటారు, వారు ఆడుకుంటూ ఆడుకుంటూ ముళ్ళ చెట్టు మీద పడిపోతారు. ప్లేస్ ఎక్కువ లేనప్పుడు గుచ్చుకుంటాయి, గాయాలు అవుతాయి. అలాగే పాలుగారి జిల్లేడు చెట్లు, బొప్పాయి చెట్లు, పాలు అవి కంట్లో పడితే ప్రమాదం. ఇట్లా దగ్గర దగ్గర దగ్గరగా చెట్లు పెట్టకండి. ఆ పాలు కంట్లో పడితే కంటికి ప్రమాదం, ఎలర్జీస్ వస్తాయి, స్కిన్ ఎలర్జీస్ వస్తాయి. ప్రమాదాలు జరగకుండా దూరంగా పెట్టుకోండి. ప్రత్యేకంగా ముళ్ళ చెట్టు దగ్గరకు నడిచి వెళ్ళడానికి వీలయ్యేటట్టు పెట్టుకోండి. కానీ మనం అటు ఇటు తిరుగుతూ ఉంటే మన చేతులకి కాళ్ళకి తగలకూడదు. వీలైనంత దూరంగా పెట్టుకోమని అర్థం అంతే. మన ఆరోగ్య రీత్యా చెప్పినవి ఇవన్నీ, మూఢనమ్మకం ఏమీ లేదు ఇందులో.
తప్పకుండా అండి. కాలర్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం మేడం.
అయ్యా చెప్పండి, మీ సందేహం ఏంటో.
అదే మేడం, మా పాప చనిపోయి 4 నెలలు అవుతుంది. ఇంట్లో దేవుడికి దీపం పెట్టుకోవచ్చా లేదని?
పాప చనిపోయా?
మా పాప చనిపోయిందండి, 4 నెలలు అవుతుంది.
ఓకే, 4
4
ఇంట్లో దీపం పెట్టుకోవచ్చా?
నెలలు అవుతోందంట, దీపం పెట్టుకోవచ్చాను.
11 రోజుల తర్వాత పెట్టేసుకోవచ్చండి. యజ్ఞ యాగాదులు హోమాలు అన్నీ చేసేసుకోవచ్చండి. 11 రోజుల వరకే చేయకూడదు. 11 రోజుల తర్వాత ఇల్లు శుద్ధి చేసుకుని బ్రహ్మాండంగా అన్నీ చేసుకోవచ్చు. అస్సలు మీరు అట్లా చెయ్యకూడదు అని ఎవరన్నా చెప్పినా అక్కర్లేదండి. మనం చేసేది మంచి పని అయినప్పుడు చేసేసేయచ్చు. చెడు పనికి మాత్రమే మనం ఆలోచించాలి. ఏదైనా సరే అన్ని పూజలు చేసుకోవచ్చు మీరు.
నెక్స్ట్ కాల్ రండి. నమస్తే అండి.
Hello madam,
నమస్తే అండి, చెప్పండి మీ సందేహం.
నా పేరు రవి అండి.
రవి గారు చెప్పండి.
నమస్తే మేడం, మీరు చాలా సంతోషం మీరు చెప్పినందుకు. మేడం నేను చూస్తాను రోజు, ప్రతిరోజు చాలా విషయం మంచిగా చెప్తాను మేడం.
నమస్తే అండి, చెప్పండి.
అయితే మేడం మాది మార్కండేయ జయంతి ఉంది మేడం, ఇంట్లో చేసుకోవాలని చూస్తున్నాం. ఎలా పూజ చేయాలో కొంచెం చెప్పండి మేడం. మార్కండేయ జయంతి మాకు ఎక్కడ తెలియదు పూజ.
మార్కండేయ జయంతి అన్ని దేవుళ్ళకి చేసినట్టే చేసుకోవచ్చండి. మీరు విగ్రహం ఉందనుకోండి, విగ్రహం ఉంటే అభిషేకం చేసుకోండి, పుష్పాలంకరణ చెయ్యండి, మార్కండేయ అష్టోత్తరం చెయ్యండి. అష్టోత్తరం లేకపోతే ఓం శ్రీ మార్కండేయాయ నమః 108 సార్లు అనుకోండి. మీరు అన్ని పూజలు ఎలా చేసుకుంటారో, గణపతి ఆరాధన ఎలా చేసుకుంటారో, అన్ని ఆరాధనలాగానే ఆయన ఆరాధన కూడా చేసుకోండి. విగ్రహం లేదు, చిత్రపటం ఉంది, చక్కగా తుడిచి, చక్క తడిబట్టతో తుడిచి, తడిబట్ట అంటే మనం ఇంట్లో వాడే బట్ట కాదు, కొత్త బట్ట తడిపి తుడిచి గంధం పెట్టి కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలంకరణ, మీకు తోచినన్ని పుష్పాలు పెట్టి చిన్న మాల అలంకరించి కలిసాలు పెట్టి, ఇదంతా అవసరం లేదు, మీకు ఓపుకుంటే చేసుకోండి. చక్కగా మార్కండేయుని ఆరాధించుకోండి. అన్ని దేవుళ్ళ ఆరాధన ఎలా చేస్తారో ఇది కూడా అలాగే చేసుకోండి.
నెక్స్ట్ కాల్ రండి. నమస్తే అండి.
మేడం గారు, నేనండి. నాకు పటికలింగం దొరికిందండి, పక్కన ఇల్లు ఖాళీ చేసేసారు.
ఖాళీ చేసిన కాడ ఇల్లు తిరిగితే పటికలింగం దొరికింది, దేవుడి మూల పెట్టుకున్నాను. అంటే దీపం అంటూ పెట్టుకోలేదు కానీ స్నానం చేసి నీళ్ళు పోస్తున్నాను. కానీ ఏ విధంగా ఊరది వెళ్ళేటప్పుడు మరి అలా ఉండిపోద్ది.
అమ్మ ఊరు వెళ్ళేటప్పుడు నీళ్ళల్లో వేసేసి వెళ్ళండి అమ్మా లింగాన్ని.
పర్లేదు. తులసి కోట పెట్టుకోలేదండి ఎప్పుడూని. మా పిల్లలు అంటున్నారు తులసి కోట పెట్టమ్మా అంటున్నారండి, పెట్టచ్చా లేదా?
తులసికోట పెట్టుకోవచ్చమ్మా. మీరు మంచి పని చేయడానికి వారసత్వం,
అదే మా అత్తగారు ఆనవాళ్ళు.
మీరు చెప్పండి, మీరు మంచి పని ఏదైనా చేయడానికి మీరు వారసత్వం అవసరం లేదమ్మా. మంచి పని ఏదైనా చెయ్యొచ్చు. శివలింగం మీరు ఎక్కడికైనా వెళ్తుంటే నీళ్ళల్లో వేసి వెళ్ళండి. మరి నెల 2 నెలలు అయితే మాత్రం వారానికి ఒకసారి నీళ్లు మార్చమనండి, నీళ్ళల్లో వేయమనండి, ఎవరికన్నా తాళం ఇచ్చి వెళ్ళండి. మీరు ఇల్లు తాళం వేసుకుని ఇంటి బయట అయినా సరే చక్కగా నీట్గా ఉన్న ప్రదేశంలో పెట్టి నీళ్ళల్లో పెట్టి నీళ్ళల్లో వేసి మూత పెట్టమనండి. ఏం కాదు, వారం వారం నీళ్లు మార్చమనండి. ఇంటి తాళాన్ని 2-3 నెలలు ఏ అమెరికానో వెళ్ళిపోతున్నాను ఎలాగా అంటే మీరు ఇంటి బయట చక్కగా మన బాల్కనీలో ఎక్కడ పెట్టండి, లేదంటే ఎవరింట్లోనైనా పెట్టండి, పెట్టి కూడా వెళ్ళొచ్చమ్మా. ఏదైనా దేవాలయంలో పెట్టి స్వామి కొంచెం పూజ చేస్తూ ఉండండి నేను వచ్చే వరకు అని, మళ్ళీ మీరు ఇంటికి వచ్చాక మీ లింగం మీరు తీసుకోండి. తులసి మొక్క తప్పకుండా పెట్టుకోండి, మంచి జరుగుతుంది.
తప్పకుండా అండి. చాలా చాలా ధన్యవాదాలు. చాలా చక్కనైన విశేషాలు మా ప్రేక్షకులందరికీ అందించడమే కాదు, వాళ్ళ సందేహాలు నివృత్తి చేశారు. ధన్యవాదాలండి.
సంతోషం అండి.
ఇది వాళ్టి ధర్మాచరణ కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.